రెండు వేల రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలు తెలంగాణలో పరిపాలన జరిగింది. కేసీఆర్ పరిపాలన నచ్చక తెలంగాణ ప్రజలు కేసీఆర్ ప్రభుత్వాన్ని పక్కన పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడము, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడము, వారి పరిపాలన జరగడము, ఇదంతా మనం చూస్తూ ఉన్నాం. గత కొన్ని రోజుల క్రితం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి బిడ్డ కవిత బయటకు వచ్చేసి గత ప్రభుత్వంలో జరిగినటువంటి కరప్షన్కు కేసీఆర్కు సంబంధం లేదు, ఈ కరప్షన్కు అంతా కూడా హరీష్ రావును సంతోష్ రావే కారణమని, కేసీఆర్ చాలా మంచోడని చెప్పి ఆమె యొక్క రాజకీయ అంశాలను మొత్తం కూడా ఒక వేడి వేడి రాజకీయ అంశాలను తెలంగాణ ప్రజల ముందు ఉంచడం జరిగింది. ఆ సమయం లోపల పంజాబ్ లోపల చాలా పెద్ద వరదలు రావడం, యాభై వేల కోట్ల రూపాయల నష్టం జరగడం, మూడు లక్షల మంది ప్రజలు నీళ్ళల్లో ఉండడం, ఇరవై రెండు వేల పశువులు కొట్టుకుపోవడం, ఈ పరిణామాల లోపల ఈ రాజకీయ అంశాన్ని మాట్లాడడం నాకు ఇష్టం లేక మాట్లాడలేదు. కానీ ఇప్పుడు తప్పకుండా మాట్లాడాలనేటువంటి ఒక ఉద్దేశంతో తెలంగాణ ప్రజల ముందుకు రావడం జరుగుతూ ఉన్నది. అయితే ఈ నలుగురు అనేటువంటి వాళ్ళు, ఈ హరీష్ రావు, ఈ సంతోష్ రావు, ఈ కేటీఆర్, ఈ కవిత, ఈ నలుగురు అనేటువంటి వాళ్ళు కేసీఆర్కు నాలుగు చేతులు, అవి కేసీఆరే సృష్టించుకున్నాడు. ఈ నలుగురు కూడా కేసీఆర్ యొక్క నాలుగు నీడలు. వీళ్ళు గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి కరప్షన్ మొత్తం కూడా ఈ నలుగురు యొక్క అడుగుజాడల లోపల కేసీఆర్ డైరెక్షన్ లోపలనే కరప్షన్ జరిగింది. ఆ చాలా మంచి పరిపాలన, కేసీఆర్ పాలన చాలా మంచి పరిపాలన అని చెప్పి కవిత మాట్లాడుతూ ఉన్నది. ముందుగాల ప్రాజెక్టుల విషయానికి వస్తాం. ఏదైతే శ్రీపాదారావు ఎల్లంపల్లి ప్రాజెక్టు ఏదైతే ఉన్నదో చేవెళ్ళ ప్రాజెక్టు, దాని డిజైన్ మార్చి ముప్పై వేల కోట్లకు జరిగేటువంటి ప్రాజెక్టు దాదాపు ఒక లక్ష లక్ష కోట్ల రూపాయలకు పెంచి రీడిజైన్ చేసి మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ మూడు బ్యారేజ్ల నుంచి శ్రీపాదరావులకు ఏదైతే నీళ్లు లిఫ్ట్ చేస్తారో ఈ స్కీమ్ అనేటువంటిది కరెక్ట్ కాదు అని చెప్పి చాలామంది ఇంజనీర్లు, ఆకునూరి మురళి లాంటి వాళ్ళు, భిక్షం లాంటి వాళ్ళు మొత్తం దానివల్ల ఎంత నష్టం జరుగుతుంది అనేటువంటిది అందరూ కూడా చెప్పడం జరిగింది. నిజంగానే వర్షాలు పడి మనకు అక్కడి నుంచి గోదావరి నుంచి నీళ్ళు వచ్చినప్పుడు ఈ నీళ్లు లిఫ్ట్ చేసే అవసరమే రాదు. రెండుసార్లు లిఫ్ట్ చేస్తే పైనుంచి వరద వస్తే దీన్ని మళ్ళీ కిందికి వదిలేయడం జరిగింది. సో ఇది ఇక పోదాం, ఇక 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 చూద్దాం, ఇక కరప్షన్ గురించి చూద్దాం. ధరణి అని తీసుకురావడం జరిగింది రెండు వేల ఇరవైలో. గత గత ప్రభుత్వం లోపల పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆర్ఓఆర్ యాక్ట్ ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భూములన్నీ కూడా ఒక స్థిరీకరణ జరిగి ప్రజలందరూ కూడా రైతు పాస్ పాస్ పుస్తకాలు ఇవ్వడం జరిగింది. ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆర్ఓఆర్ యాక్ట్కు బేసు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి వస్తున్నటువంటి రెవెన్యూ యాక్ట్స్, ఎన్నో రెవెన్యూ యాక్ట్స్ వచ్చిన తర్వాత ఆ రెవెన్యూ యాక్ట్స్ అన్నీ కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఒక బేస్ తయారు చేస్తే రెండు వేల ఇరవై ధరణి అనేటువంటి యాక్ట్ ద్వారా మొత్తం డెబ్బై ఒకటి యాక్ట్ను మొత్తం కూడా మొత్తం కూడా అబాలిష్ చేసి పడేస్తే మొత్తం రెవెన్యూ వ్యవస్థ మొత్తం కూడా కూలిపోయి ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి సమస్యాత్మకంగా మారిపోయింది తెలంగాణ లోపల. మొన్ననే మొన్ననే ఇంకొక విషయం బయటకు వచ్చింది. ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి ప్రభుత్వ భూమిగా ఉన్నటువంటి ప్రైవేట్ భూమిగా మారింది. అంటే యాభై లక్షల ఎకరాల భూమి లోపల గోల్మాల్ అనేటువంటిది జరిగింది. ట్రిపుల్ వన్ జీవో, ధరణి ఇవన్నిటి లోపల కూడా ఏందనంటే దాదాపుగా రెండు లక్షల నుంచి ఐదు లక్షల కోట్ల రూపాయల స్కాము లావాదేవీలు గోల్మాల్ జరిగినాయి అనేటువంటిది చాలామంది ఎక్స్పర్ట్స్ కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రాజెక్టు లోపల కూడా లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ లోపల దాదాపు ఇరవై వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అనేటువంటిది కూడా చాలామంది చెప్పడం జరిగింది. నువ్వు దళితులకు మూడు ఎకరాల భూమి అన్నావు, ఎంతమందికి మూడు ఎకరాల భూమి ఇచ్చినావు? దళిత బంధు అన్నావు చెప్పినావు, ఎంతమందికి దళిత బంధు ఇచ్చినావు? పదిహేడు లక్షల కుటుంబాలు దళితులై ఈ రాష్ట్రం లోపల ఉన్నాయి. ఒక లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు కావాలి అయితే అని చెప్పిన నువ్వు దళిత బంధుకు నువ్వు ఇచ్చిందెంత? పదమూడు వేల కోట్ల రూపాయలు. ఆ పదమూడు వేల కోట్ల రూపాయలు కూడా అందరికీ అందలేదని చెప్పి అది కూడా ప్రజల లోపలికి వచ్చింది. ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు తెలంగాణ రాష్ట్రం మీద పడ్డది. ఏ రిక్రూట్మెంట్ కరెక్ట్గా జరిగింది? నీ హయాం లోపల గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, ఇంజనీర్లు కానీ, టెలికాం ఈ చాలా డిపార్ట్మెంట్ లోపల జరిగినటువంటి పిఎస్సి ఆధ్వర్యం జరిగిన అన్ని రిక్రూట్మెంట్లు కూడా ఫెయిల్ అయ్యాయి. అదే పాపం ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉన్నది గ్రూప్ వన్ లోపల. ఈ పాపం ఎవరిది? ఇదంతా ఇదంతా కేసీఆర్ గవర్నమెంట్ యొక్క పాపం కాదా? సో ఇవాళ కేసీఆర్ బిడ్డ వచ్చేసి కేసీఆర్ చాలా ఓ నీతిమంతుడు, నిజాయితీమంతుడు, తెలంగాణ తీసుకొచ్చినటువంటి సాధన తెచ్చినటువంటి మహానాయకుడు అంటే తెలంగాణ అనేటువంటిది కేసీఆర్తోని రాలేదు. తెలంగాణ ఉద్యమం అనేటువంటి పంతొమ్మిది వందల తొంభై ఆరు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రారంభమైంది. తొంభై ఏడులో భువనగిరి లోపల ఆ సభ ద్వారా, ఒక గద్దర్ ద్వారా, ఒక కాళోజీ నారాయణ ద్వారా, ఒక గోరటి వెంకన్న ద్వారా, ఒక జయశంకర్ ద్వారా, ఒక భూపతి కృష్ణమూర్తి ద్వారా, ఒక ప్రొఫెసర్ జనార్దన్ రావు ద్వారా తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది. తెలంగాణ ఉద్యమం పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రారంభమైన తర్వాత తెలంగాణ మహాసభ వచ్చింది. తెలంగాణ మహాసభ తెలంగాణ జనసభ వచ్చింది. తెలంగాణ తర్వాత జయశంకర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఐక్యవేదిక వచ్చింది. తర్వాత కాంగ్రెస్ పార్టీ రెండు వేల సంవత్సరం లోపల తెలంగాణ కాంగ్రెస్ లెజిస్లేచర్స్ ఫోరం అని నలభై రెండు మంది ఎమ్మెల్యేలు ఢిల్లీకి పోయి అప్పటి ప్రధానమంత్రి వాజ్పేయి గారిని కలిసి, అప్పటి ఏఐసిసి ప్రెసిడెంట్ సోనియా గాంధీ గారిని కలిసి తెలంగాణ ఎజెండా అనేటువంటిది, తెలంగాణ డిమాండ్ అనేటువంటిది ఒక రాజకీయ ఎజెండాగా ఎప్పుడు మారిందంటే రెండు వేల సంవత్సరంలో నలభై రెండు మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు బయటకు వచ్చిన తర్వాత ఒక రాజకీయ అంశంగా మారిన తర్వాత కేసీఆర్ రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ పెట్టడం జరిగింది. అంటే కేసీఆర్ రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ పెట్టక ముందే దాదాపు ఒక ఐదు నుంచి ఆరు సంవత్సరాలు యావత్ తెలంగాణ లోపల కొన్ని వందల సభలు జరిగినాయి. సో వీళ్ళు మాట్లాడతారు, కేసీఆర్ వచ్చిండు, తెలంగాణ ఉద్యమం తెచ్చిండు, తెలంగాణ తెలంగాణ రాష్ట్రం నీతో వచ్చిందా? పార్లమెంటు లోపల కాంగ్రెస్ పార్టీ బిల్లు పెడితే, మెజారిటీ ఎంపీలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బిల్లు పెడితే, ఆ రోజు అపోజిషన్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీ బిల్లుకు మద్దతు ఇస్తే, బిల్లు పాస్ అయితే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఏ మెడలు వంచినాం, ఈ ఉద్యమం నువ్వు ఉద్యమం చేసినావా? కేసీఆర్ ఉద్యమం చేసిండా? హరీష్ రావు చేసిండా? సంతోష్ రావు చేసిండా? కేటీఆర్ చేసిండా? కవిత, అరే బొచ్చడన్ని జేఏసీలు, విద్యార్థులు, కార్మికులు, కర్షకులు, రైతులు, దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, సర్వజనులు, సకల జనులు ఈ తెలంగాణ లోపల బయటకు వచ్చి ఉద్యమం చేస్తే, పార్లమెంట్లో బిల్లు పెడితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. కాకపోతే కేసీఆర్ చతురతతోని, నాకు ప్రణబ్ ముఖర్జీ మాట్లాడుతుంటాడు నాతోని, అహ్మద్ పటేల్ నుంచి నాకు సిగ్నల్స్ వచ్చినాయి, నాకు ఇక్కడి నుంచి వచ్చింది, నాకు అక్కడి నుంచి వచ్చిందని తెలంగాణ కాంగ్రెస్ నాయకులను బోల్తా కొట్టించి, బురిడి కొట్టించి, మాయ చేసేసి, నీ మాటలు నమ్మి అంత గోల్మాల్ అయిపోతే జెండా లేదు, ఎజెండా లేదు, అంతా ఒకటే అని అంటే అందరినీ గోల్మాల్ చేసి రెండు వేల పద్నాలుగులో ఓట్లేసి నువ్వు ఓట్లు వేయించుకొని నువ్వు అధికారంలోకి వచ్చినావు. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ఎట్లా వచ్చినావు? బీజేపీ సపోర్ట్తోని ముందస్తు ఎన్నికలు పెట్టించుకొని గోల్మాల్ చేసి ఇప్పుడు ఏదైతే ఓట్లు చోరీ జరిగిందనేటువంటి ఎక్స్పెరిమెంట్ రెండు వేల పద్దెనిమిది లోపలనే జరిగింది తెలంగాణ లోపల. నువ్వు మళ్ళీ రెండోసారి అధికారంలోకి వచ్చినావు. వచ్చిన తర్వాత నువ్వేంది? ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు తెలంగాణ నెత్తి మీద పెట్టడం జరిగింది. ఒక్క రిక్రూట్మెంట్ చక్కగా జరగలేదు. మొత్తం భారతదేశ రాజకీయాలకే నేను ఫైనాన్స్ చేస్తా అని చెప్పి నువ్వు అన్నావు. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులను హైదరాబాద్ పిలిచడు, వాళ్ళకు వందల కోట్లు ఇచ్చుడు, స్పెషల్ ప్లేన్లు పెట్టుడు, హైదరాబాద్కు తెచ్చుడు, వందల కోట్ల రూపాయలు నువ్వు కరప్షన్ చేసినటువంటి డబ్బును నువ్వు పంచడం జరిగింది. భారతదేశ రాజకీయాలను మొత్తం నడపడానికి ఎంత డబ్బు కావాలని నేను పెట్టుకుంటా అని చెప్పి నువ్వు అనడం జరిగింది. సో కేసీఆర్ సూత్రధారి, పాత్రధారి, ప్లానరు మొత్తం కూడా కేసీఆరే కరప్షన్కు గత పది సంవత్సరాలు. ఆయన కింద వీళ్ళు నలుగురు, నాలుగు పిల్లర్లు. ఈ నాలుగు పిల్లర్లు ఈ కేసీఆర్, వాళ్ళ కింద ఒక ఎనిమిది మంది, తర్వాత వాళ్ళ కింద ఒక మంత్రుల బృందము, ఈ నలభై మంది మొత్తం కలిసి వెనుకట ఆలీబాబా చాలీచోర్ అన్నట్టుగా మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని దోపిడీ అనేటువంటిది అది కేసీఆర్ నాయకత్వంలో జరిగింది అనేటువంటిది ప్రజలు గమనించే ఆయనను మన రెండు వేల ఇరవై మూడు లోపల ఎన్నికల లోపల పక్క పెట్టడం జరిగింది. కాబట్టి తెలంగాణ ప్రజలారా, ఏ కోశాన కూడా వీళ్ళ మాటలు అనేటువంటిది నమ్మడానికి వీల్లేదు. ఏ లెక్క ప్రకారంగా కూడా మళ్ళా కేసీఆర్ను కానీ, వాళ్ళు చెప్పే మాటలు కానీ, ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని కానీ ఏ ఏ కోశాన కూడా నమ్మడానికి వీల్లేదని అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ ప్రజలకు మరొకసారి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత్.